Palanadu జిల్లా రొంపిచర్ల మండలం బుచ్చి పాపన్నపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న గ్రామదేవత శ్రీ పోలేరమ్మ తల్లి అమ్మవారి ఆలయ జీర్ణోద్ధరణలో భాగంగా నూతన ఆలయ సుందర శోభయమానంగా నిర్మించబడింది. ఈ సందర్భంగా శ్రీ పోలేరమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టతో పాటుగా పోతురాజు స్వామి శిఖర కలశ శిలా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం శుక్రవారం నుండి ఆదివారం వరకు శాస్త్రోక్తంగా కార్యక్రమాలు చేపట్టారు. విగ్రహాల ప్రతిష్ఠ మహోత్సవం మరో రెండు రోజులు కొనసాగనున్నాయి. బ్రహ్మశ్రీ కొమ్మూరి విద్యారూపాచార్యులు సిద్ధాంతి మరియు బ్రహ్మశ్రీ కొలగాని ఉమా మహేశ్వర శర్మ పర్యవేక్షణలో వేద పండితులు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గ్రామంలోని భక్తుల సహాయ సహకారాలతో నిర్మించిన నూతన ఆలయంలో విగ్రహాల ప్రతిష్ఠ మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అష్టలక్ష్మి కుంకుమార్చన తదితర పూజా కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొనాలని కోరుతున్నారు. గ్రామం మరియు పరిసర ప్రాంత భక్తులు తప్పక వీచేసి ప్రతిష్ఠ మహోత్సవాలు పాల్గొని స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరారు.
బుచ్చిపాపన్నపాలెం గ్రామంలో జీర్ణోద్ధరణ నిమిత్తంగా నూతనంగా నిర్మించినటువంటి శ్రీ పోలేరమ్మమ్మ వారి యొక్క దేవాలయ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు ఇరవై ఒకటవ తారీఖు, ఇరవై రెండవ తారీఖు, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు త్రయాణికంగా జరుగుతున్నవి. ఇరవయో తారీఖు నాడు అమ్మవారి యొక్క ప్రతిష్టా పూజా కార్యక్రమాలకు గాను గ్రామ తోరణము, గ్రామ సర్వదేవత ఆహ్వాన కార్యక్రమాలు, గోపూజ, తీర్థానయనము, మహాగణాధిపతి పూజ, వైదిక పుణ్యాహవాచన, రక్షాబంధన, అఖండ స్థాపన, బ్రహ్మకలశ స్థాపన, అగ్ని ప్రతిష్ఠ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఉదయం నాడు. సాయంకాలం యథావిధిగా గ్రామోత్సవ కార్యక్రమానికి అమ్మవారు వెళ్ళడము, సాయంకాలం ఉపపీఠ మండల దేవత ఆవాహనలు, నిత్య హోమాది కార్యక్రమాలన్నీ కూడా జరిగి ఉన్నవి.